వీడియోలో devara మీద ఒక రేంజ్ లో హైప్ అయిపోతున్నాం కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని కోరుకుంటున్నా. సినిమా రిలీజ్ కి ఇంకా 2 డేస్ మాత్రమే టైం ఉంది, కానీ బట్ స్టిల్ ఇప్పటికీ కూడా మూవీ మీద పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఏదైనా ఒక పెద్ద సినిమా రిలీజ్ కాబోతుందంటే బిఫోర్ 1 వీక్ ముందు నుంచే చాలా వరకు నెగిటివిటీని మూవీ టీం వాళ్ళు ఫేస్ చేసుకుంటారు. కానీ devaraకి ఇక్కడ ఆ నెగిటివిటీ అన్నది లేదని చెప్పుకోవచ్చు, అది ఒక ప్లస్ అని చెప్పుకోవచ్చు. సినిమా రిలీజ్ కి ఇంకా 2 డేస్ టైం ఉంది, కానీ యూఎస్ఏలో మాత్రం ఇప్పటికే $2 మిలియన్ ని క్రాస్ చేసేసింది. $2 మిలియన్ అంటే మన ఇండియాలో చూసుకుంటే అక్షరాల 16 కోట్లకు పైగానే క్రాస్ ని కలెక్ట్ చేసింది. సినిమా రిలీజ్ కాకపోయిన ముందే ఇలాంటి నెంబర్స్ కనిపిస్తున్నాయంటే ఆఫ్టర్ మూవీ రిలీజ్ అయ్యాక ఏ రేంజ్ లో రచ్చ ఉంటుందో నేను ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అండ్ రాజమౌళి గారి కొడుకు ఆల్రెడీ ఈ devara సినిమా ఫైనల్ అవుట్పుట్ ని చూసేశారంట. చూసాక ఫస్ట్ హాఫ్ సోసోగా ఉన్నా సరే సెకండ్ హాఫ్ వేరే లెవెల్ ఉంటుందని చెప్తున్నారు. అండ్ అంతేకాదు ఆ సార్క్ సీన్ కూడా ntr గారికి ఎలివేషన్ ఇవ్వడం కోసం ఏదో తీసేసామా అన్నట్టు కాకుండా సీన్ కి కనెక్ట్ అయ్యేటట్టు డిజైన్ చేసుకున్నారంట. ఇంకా డైరెక్టర్ koratala Siva గారు ఏం చెప్తున్నారంటే సినిమాలో ట్విస్ట్లు కానీ and pre climax and climax కానీ వేరే లెవెల్ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్ ఎప్పుడు వస్తుందా అన్న క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో చూస్తారు అని బల్ల గుద్ది మరీ చెప్తున్నారు. అండ్ ఆల్రెడీ మనందరికీ తెలుసు ఈ సినిమాకి గాను అర్ధరాత్రి షోస్ 300కు పైగానే పడబోతున్నాయి. అందులో 100 షోస్ వచ్చేసి ఈస్ట్ గోదావరిలోనే. అంటే అర్థం చేసుకోండి ఆ ఒక్క డిస్ట్రిక్ట్ లోనే ఎంత ఫ్యాన్ బేస్ ఉందో. అండ్ కాకినాడ ఒక్క డిస్ట్రిక్ట్ లోనే 22 షోస్ పడబోతున్నాయి. అండ్ అదేదో ఊరు ఉంటది భయ్య, నోటి దగ్గర ఉంది, ఊరు పేరు అయితే సరిగ్గా రావట్లేదు. ఆ ఊర్లో ntr అన్నకి ఎలాంటి టైప్ ఆఫ్ ఫ్యాన్ బేస్ ఉందంటే పడి చచ్చిపోవడానికి కూడా రెడీ అంటారు, అలాంటి టైప్ ఆఫ్ ఫ్యాన్ బేస్ ఉంది. జస్ట్ ఆ ఒక్క ఊర్లోనే ఫస్ట్ డే కలెక్షన్స్ వచ్చేసి 60 లక్షలకు పైగానే వస్తాయని ఎస్టిమేషన్స్ వేస్తున్నారు. సో ఇక్కడే అర్థమవుతుంది సినిమా మీద ఎలాంటి పిచ్చ హైప్స్ ఉన్నాయి ntr గారి మీద. సినిమా మీద ఇప్పటికీ సెన్సర్ టాక్స్ అయినా నాన్ సెన్సర్ టాక్స్ అయినా చాలా పాసిబుల్ గా ఉన్నాయి. ఇలానే సాక్కుంటూ పోయి ఫస్ట్ ప్రీమియర్ షోస్ కూడా మంచి టాక్ ని తెచ్చుకుందే అనుకోండి, ఇంకా సినిమా 100 కోట్లు కాదు ఫస్ట్ డే ఏకంగా 150 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్స్ తెచ్చి పెడుతుంది, నాది గ్యారంటీ. ఎలానో సినిమా టికెట్స్ యొక్క రేట్స్ పిచ్చ పీక్స్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల అయితే మరీ దారుణంగా ప్రీమియర్ షోస్ లో 3000కు పైగానే ఒక టికెట్ ని సేల్ చేస్తున్నారు. కొన్ని దగ్గరలో 2500కి, ఇంకొన్ని దగ్గరలో 2000కి, ఇలా దారుణంగా రేట్స్ అయితే పీక్స్ లో ఉన్నాయి. మినిమం 1500కి మాత్రం ఎక్కడ తగ్గట్లేదు, కాంప్రమైజ్ అస్సలు అవ్వట్లేదు. ఈ విషయం పక్కన పెట్టేసి అర్ధరాత్రి షోస్ కోసం మాట్లాడుకుంటే సలార్ సినిమాకి కూడా రీసెంట్ గా అర్ధరాత్రి షోస్ వేశారు. కానీ ఆ సినిమాకి చాలా ఘోరంగా మిక్స్డ్ టాక్ రన్ అయింది. ఆఫ్టర్ మనకు తెలిసిందే కదా, వన్స్ ప్రీమియర్ షోస్ కి ఒకవేళ బ్యాడ్ టాక్ వచ్చింది అనుకోండి, ఇంకా ఫుల్ డే అంతా అలానే ఉంటుంది. ఆఫ్టర్ లాంగ్ రన్ లో కూడా కొంచెం మిక్స్డ్ టాక్ లానే రన్ అవుతుంది. నిజానికి సలార్ సినిమా మరీ అంత వరస్ట్ గా ఉండదు, కానీ అంత మిక్స్డ్ టాక్ ఎందుకు వచ్చింది అంటే అర్ధరాత్రి షోస్ వేయడం వల్ల. ఎందుకంటే వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా నిద్ర మత్తులో సినిమాని చూస్తారు, అసలు ఏమవుతుంది ఏంటి సరిగ్గా కాన్సన్ట్రేషన్ కూడా చేయలేదు. ఇప్పుడు ntr గారి ఫ్యాన్స్ పరిస్థితి కూడా అంతే, ఎందుకంటే ఆల్మోస్ట్ ntr గారు స్క్రీన్ మీద సోలోగా కనిపించి 6 ఏళ్లకు పైగానే అయింది. సో ఈ devara సినిమా కోసం ప్రతి ఒక్క ntr అభిమాని కూడా పిచ్చ వెయిటింగ్ చేస్తున్నారు. సో చాలా మంది ఆ ఎగ్జైట్మెంట్ అన్నది ఆపుకోలేక అర్ధరాత్రి షోనే ప్రిఫర్ చేస్తారు. కానీ వన్స్ మూవీ చూడడానికి వెళ్ళాక అక్కడ నిద్ర వచ్చేస్తూ ఉంటది ఒకవైపు, ఇంకోవైపు సినిమా చూడలేదు. పైగా సినిమా ఫస్ట్ పార్ట్ అండ్ కొంచెం ఫుల్ లెంత్, ఒక్క 2 మినిట్స్ జస్ట్ కళ్ళు పడిపోతే చాలు, ఇంకా సినిమా స్టోరీ అర్థం కాక బయటకు వచ్చి దారుణంగా ట్రోల్స్ చేస్తారు అండ్ నెగటివిటీని కూడా అంతేలా స్ప్రెడ్ చేస్తారు. పుష్ప సినిమాతో పోలుస్తున్నానని కాదు, వన్స్ ఆలోచించండి, పుష్ప సినిమాకి పిచ్చ హైప్ ఉంది. పార్ట్ 2 కోసం ప్రతి ఒక్కరు కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. బట్ మూవీ టీం వాళ్ళు సినిమా రిలీజ్ కి ముందు రోజే ప్రీమియర్ షోస్ వేసేస్తున్నారు. దానికి గల రీజన్, ఇలా అర్ధరాత్రి షోస్ వేస్తే అర్థం కాక చాలా మంది ట్రోల్స్ చేస్తారు. ఒకవేళ ముందు రోజు మంచి టాక్ వచ్చేసింది అనుకోండి, ఇంకా నెక్స్ట్ డే అంటే మూవీ రిలీజ్ రోజు ఇంకా దారుణంగా ఉంటుంది కలెక్షన్స్ కానీ అండ్ టాక్ కానీ. సో కాబట్టి devara టీం అన్నది ఈ ఒక్క నెగిటివిటీ అన్నది కొంచెం గట్టెక్కేస్తే చాలు, మూవీని ఇంకా ఎవడు ఆపలేడు. మరి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరెవరైతే ntr అన్న ఫ్యాన్స్ ఉన్నారో ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ వేసి అండ్ సెప్టెంబర్ 27th first show theatre లో చూడడానికి ఎవరెవరు ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అన్నది కామెంట్ లో తోసేసి, వన్స్ మన ఛానల్ ని విజిట్ చేసి కంటెంట్ నచ్చినట్లయితే పక్కా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం. Signing off, movie lover Mahi.